ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. న్యూస్ అయితే ఉన్నాయి, ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ హెడింగ్, గ్రూప్-1 నియామకాలు నిలిపివేయండి, టీజీపీఎస్సీకి హైకోర్టు ఆదేశం, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగించేందుకు ఓకే. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ మనకు 16, 17, 19, 21, 22 రిజర్వ్ డే. ఈ 5 రోజులలో జరిగే సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రం కొనసాగించుకోవచ్చు, కానీ నియామక పత్రాలు ఇవ్వద్దు. తదుపరి విచారణ 28కి వాయిదా వేసారు. 28వ తారీఖు వరకు మీరు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి నియామక పత్రాలు ఇవ్వద్దు అనేది హైకోర్టు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, టీజీపీఎస్సీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. గ్రూప్-1 నియామకాలను నిలిపివేస్తూ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. మెయిన్స్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ దాఖలైన పిటిషన్లో తాము తీర్పు వెలువరించే వరకు నియామక పత్రాలు జారీ చేయొద్దని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు స్పష్టం చేసింది. అయితే ప్రస్తుతం నడుస్తున్న సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగించేందుకు వెసులుబాటు ఉంది. ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అభ్యర్థుల డేటా నమోదు చేసే లాగుడ్ హిస్టరీ సమర్పణతో పాటు పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని కమిషన్ ఆదేశించింది. తదుపరి విచారణ 28కి. గ్రూప్-1 పోస్టులు భర్తీ చేసే క్రమంలో 2024 అక్టోబర్ 21 నుంచి 27 వరకు నిర్వహించిన మెయిన్స్ పరీక్షలు మూల్యాంకనంలో అవకతవకలు, అసమానతలు చోటు చేసుకున్నాయని దీనిపై న్యాయ విచారణ జరిపించాలని కోరుతూ సిద్దిపేట శివనగర్కు చెందిన పరశురాములతో పాటు 19 మంది, టోటల్గా 20 మంది పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్ చేసిన వారిలో 19 మంది ప్రభుత్వ ఉద్యోగులేనని చెబుతుండడం గమనార్హం. ఇందులో ఈ 20 మందిలో 19 మంది ప్రభుత్వ ఉద్యోగులు కాగా తమ సమాధాన పత్రాలను సరిగా మూల్యాంకనం చేయలేదని, జనరల్ ర్యాంకింగ్ జాబితాను తప్పుగా ప్రచురించారని వారు పేర్కొన్నారు. అవకతవకల తీవ్రత దృష్ట్యా విచారణ ఆదేశించి కోర్టు పర్యవేక్షించినా సరే లేదా స్వతంత్ర న్యాయ విచారణ ఆదేశించాలని కోరారు. తమ జవాబు పత్రాలను తిరిగి మూల్యాంకనం చేసేలా లేదా తిరిగి మెయిన్స్ నిర్వహించేలా కమిషన్కు ఆదేశాలు ఇవ్వాలని హైకోర్టును కోరడం జరిగింది. మొత్తానికి 20 మంది అభ్యర్థులు పిటిషన్ దాఖలు చేశారు. ఇందులో 19 మంది ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, గవర్నమెంట్ టీచర్లు ఉన్నారు. ఇక గ్రూప్-1లో మళ్ళీ ఇంటర్వ్యూ, టీజీపీఎస్సీకి నిపుణుల కమిటీ సూచన, పోటీ పరీక్షల సిలబస్లో 10 నుంచి 15% మార్పులు, సిలబస్ కమిటీ చైర్మన్గా ప్రొఫెసర్ బాలకిష్టారెడ్డి. గ్రూప్-1 ఉద్యోగాలకు సంబంధించిన నియామకాలు, ఇంటర్వ్యూలను పునరుద్ధరించే అంశం మళ్లీ తెరపైకి వచ్చింది. ఈ విధానాన్ని ప్రవేశపెట్టాలని కొందరు నిపుణులు టీజీపీఎస్సీకి సూచించారు. దీనిపై అధ్యయనం చేసేందుకు టీజీపీఎస్సీ ఓ కమిటీని నియమించింది. పోటీ పరీక్షల సిలబస్ రూపకల్పన, సంస్కరణలపై చర్చించేందుకు టీజీపీఎస్సీ బుధవారం ఉన్నత స్థాయి సమావేశాన్ని నిర్వహించింది. రాష్ట్రంలోని అన్ని వర్సిటీల వైస్ ఛాన్సలర్లు హాజరయ్యారు. ఇందులో గ్రూప్-1లో తిరిగి ఇంటర్వ్యూలను ప్రవేశపెట్టాలన్న అంశంపై చర్చించినట్టు సమాచారం. ఇక పోటీ పరీక్షల సిలబస్లో మార్పులు, చేర్పులపై టీజీపీఎస్సీ దృష్టి సారించింది.
ప్రస్తుతం ఉన్న సిలబస్లో సుమారు 10 నుంచి 15% సిలబస్ను మార్చేందుకు సిద్ధమైంది టీజీపీఎస్సీ. టీజీపీఎస్సీలో నెక్స్ట్ జరగబోయే ఎగ్జామ్స్ అన్నింటికీ కూడా ఈ సిలబస్లో మార్పులు అయితే ఉన్నాయి. సిలబస్లో కొన్ని వర్తమాన అంశాలను చేర్చే అంశాలను దిశగా కసరత్తు చేస్తున్నది. ఇందుకోసం ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి నేతృత్వంలో 6 సభ్యులతో కమిటీని నియమించింది. ఈ సిలబస్ మార్పుకు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం 2014-15లో కమిటీ వేసి సిలబస్ను రూపొందించారు. అప్పుడు నాడు ఈ కమిటీలో ఉన్న ప్రొఫెసర్లు హరగోపాల్, కోదండరాం, చుక్క రామయ్య తదితరులు సమగ్ర అధ్యయనం చేసి సిలబస్ను రూపొందించి ప్రభుత్వానికి నివేదించారు. అయితే 10 ఏళ్లు పూర్తవడంతో సిలబస్లో మార్పులు చేయడానికి టీజీపీఎస్సీ సూత్రప్రాయంగా నిర్ణయించింది. గ్రూప్-1, గ్రూప్-2, గ్రూప్-3, గ్రూప్-4తో పాటు ఇతర పోటీ పరీక్షల సిలబస్లో స్వల్ప మార్పులు కమిటీ సిఫారసు చేయనున్నది. ప్రశ్నావళి, సాంకేతిక సంస్కరణలపై కూడా మరో 2 కమిటీలు ఏర్పాటవుతాయి. సిలబస్ ఏమో 10 to 15% మారుస్తారు. అట్లనే ఇంటర్వ్యూ కూడా తీసుకొస్తే ఎట్లుంటుంది అనేది ఆలోచిస్తున్నారు. రాష్ట్రంలో 6,000 లైసెన్స్డ్ సర్వేయర్లు, మే మొదటి వారం లోపు నియామకాలు, దేశానికి రోల్ మోడల్గా భూభారతి. మనకు మొత్తానికి 6,000 లైసెన్స్డ్ సర్వేయర్లను నియమించబోతుంది ప్రభుత్వం. ఇక అంగన్వాడీల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎప్పుడు? టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు లక్ష. ఆర్థిక శాఖ నుంచి పలుమార్లు ఫైల్ రిటర్న్, ప్రభుత్వ హామీ అమలు కాక అవస్థలు. అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేసే టీచర్లు, ఆయాలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దాదాపు 14,000 మంది అంగన్వాడీ రిటైర్ అయ్యారు. నేటికి వారికి బెనిఫిట్స్ అందలేదు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచుతామని, టీచర్కు 2 లక్షలు, ఆయాలకు 1,00,000 రూపాయలు ఇస్తామని ప్రకటించి ఎన్నికల మేనిఫెస్టోలో సైతం పెట్టారు. అధికారంలోకి వచ్చి 16 నెలలు గడుస్తున్నా కార్యరూపం దాల్చడం లేదు. యువ వికాసం దరఖాస్తులు 16.23 లక్షలు. కార్పొరేషన్ల వారీగా దరఖాస్తుల క్రోడీకరణ పూర్తి. అత్యధికంగా 8 లక్షల దరఖాస్తులతో ముందు వరుసలో బీసీ కార్పొరేషన్. క్రిస్టియన్ కార్పొరేషన్ ద్వారా అతి తక్కువగా 4,695 దరఖాస్తులు. 4 కేటగిరీలుగా దరఖాస్తుల విభజన. కేటగిరీ 4కు భారీ డిమాండ్. కార్పొరేషన్ల వారీగా దరఖాస్తులు ఏ విధంగా ఉన్నాయని చూస్తే ఎస్సీ కార్పొరేషన్కి వెళ్ళి 3,92,951, ఎస్టీ రిజర్వేషన్ ఎస్టీ కార్పొరేషన్కి వెళ్ళి 1,83,494, బీసీ కార్పొరేషన్కి వెళ్ళి 8,01,008, ఈబీసీలో 37,414, మైనారిటీలో 2,04,202, క్రిస్టియన్లో 4,695. ఈ విధంగా అయితే ఇప్పటి వరకు వచ్చినటువంటి దరఖాస్తుల ప్రక్రియ. ఇది లాస్ట్ డేట్ 24వ తారీఖు వరకు ఉంది. ఇంకా ఎవరైనా అప్లికేషన్ చేసుకునే వాళ్ళంటే అప్లికేషన్ చేసుకోండి. దానికి సంబంధించిన వీడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయి.
ఇక ముగిసిన SA2 పరీక్షలు, 24 నుంచి వేసవి సెలవులు. రాష్ట్రంలో 1వ తరగతి నుంచి 9వ తరగతి వరకు విద్యార్థులకు సమ్మేటివ్ అసెస్మెంట్ అంటే ఫైనల్ ఎగ్జామ్స్ పరీక్షలు గురువారంతో ముగిసినాయి. 9న ప్రారంభమైన SA2 పరీక్షలు గురువారంతో ముగిసినాయి. శుక్రవారం గుడ్ ఫ్రైడే కావడంతో పాఠశాలలకు సెలవు ఉంటుంది. 9వ తరగతి వరకు విద్యార్థులకు సంబంధించిన SA2 పరీక్షల మూల్యాంకనాన్ని 22 లోపు పూర్తి చేయాలని, 23న నిర్వహించే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ విద్యార్థులకు సంబంధించిన ఫలితాలను విడుదల చేయాలని ఇప్పటికే పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఆదేశించారు. ఈ నెల 20వ తేదీలోపు సీసీ మార్క్స్ ఎంట్రీ పూర్తి చేయాలని సూచించారు. ఇక సర్కారు బడికి పోస్టర్ ప్రచారం. ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశాలకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట జెడ్పీ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలల తరహాలో కరపత్రాలతో విస్తృత ప్రచారం చేస్తున్నారు. వచ్చే విద్యా సంవత్సరంలో ప్రవేశాల కోసం ఇప్పటి నుంచి సమీప గ్రామాల్లో ముమ్మరంగా పర్యటిస్తూ తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల సౌకర్యాలు, సర్కారు అందిస్తున్న వివిధ పథకాలతో పాటు కార్పొరేట్ తరహాలో బోధన అందిస్తున్నామంటూ సమగ్ర వివరాలతో కరపత్రాలు ముద్రించారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో అందుతుంది. ఇంకోటి ఏంటంటే రెగ్యులర్గా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రూపంలో టెట్కు సంబంధించిన లైవ్ క్లాసెస్ త్వరలో కండక్ట్ చేయబోతున్నాం. ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.